ప్రియమైన దేవుని బిడ్డలారా, గత దినాల్లో ఆత్మీయ జీవిత సత్యాలు అనేటువంటి శీర్షిక మీద యాకోబు పత్రిక ధ్యానములను మనము చూసింటున్నాము. ఈ దినము నుండి నిర్గమకాండంలోని కొన్ని ప్రత్యేకమైనటువంటి అంశాల ద్వారా మీ ముందుకు రావాలని నేను ఆశపడుతూ ఉంటున్నాను. ఈ దినము ప్రత్యేకంగా నిర్గమకాండము మొదటి అధ్యాయము 9, 10 వచనములు మనము చదువుకొని ప్రత్యేకమైనటువంటి విషయాన్ని గురించి నేర్చుకోవటానికి ప్రయత్నం చేద్దాం. నిర్గమకాండము మొదటి అధ్యాయము 9, 10 వచనాలు. అతడు తన జనులతో ఇట్లనెను, ఇదిగో ఇశ్రాయేలు సంతతి అయిన ఈ జనము మనకంటే విస్తారముగాను బలిష్టముగాను ఉన్నది. వారు విస్తరింపకుండునట్లు మనము వారి ఎడల యుక్తిగా జరిగించుదము రండి. లేని ఎడల యుద్ధము కలుగునప్పుడు కూడా మన శత్రువులతో చేరి మనకు విరోధముగా యుద్ధము చేసి ఈ దేశములో నుండి వెళ్ళిపోదురేమో అనెను. ఇలాంటి బుద్ధిని, అనగా ఫరో ఇశ్రాయేలీల మీద పెంచుకున్నటువంటి ఈ బుద్ధిని షేక్స్పియర్ ఈ విధంగా అంటాడు, గ్రీన్ ఐడ్ మాన్స్టర్ అని అంటాడు. గ్రీన్ ఐడ్ మాన్స్టర్ తెలుగులో మనం ఒకవేళ తర్జుమా చేసినట్లయితే పచ్చటి కళ్ళ క్రూర జంతువు అని చెప్పవచ్చు. ఏమిటి బుద్ధి అని అంటే అసూయ అనేటువంటిది ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. అనగా ఇశ్రాయేలీలు అభివృద్ధి చెంది ఐగుప్తులో ఎక్కువ మంది అయిపోవటాన్ని బట్టి అప్పుడున్నటువంటి ఫరో వారి మీద అసూయను పెంచుకొని వారిని ఏ విధంగానైనా సరే నాశనం చేయాలి, లేకుండా చేయాలని, వాళ్ళ సంతతి పెరగకుండా చూడాలని తలంచినట్లు చూస్తాం. ఒక ఇంగ్లీష్ రచయిత ఉన్నాడు, ఆయన పేరు జాన్ డ్రైడెన్. ఆయన ఏమంటాడంటే ఈ అసూయని the jaundice of the soul అంటాడు. మనసుకు పట్టినటువంటి కామెర్ల రోగం అన్నమాట.
ఆ మాటకొస్తే మనలో చాలామంది దీనిని అర్థం చేసుకుంటారు, అదే అసూయ అని. ఇంగ్లీష్లో జలసీ అంటాం అన్నమాట. దాన్ని ఇంకా మనము వివిధ రకాలుగా చెప్పుకోవాలంటే ఓర్వలేనితనం, కడుపు మంట, అపనమ్మిక, అనుమానం, ఇలా మొదలగు అర్థాలు మనం చెప్పుకోవచ్చు. ఏ పేరుతో పిలిచినా అసూయ అనేది చాలా భయంకర ఫలితాలను ఇస్తుంది. యోసేపుని ఎరుగని ఫరో అధికారానికి వచ్చినటువంటి తర్వాత ఇశ్రాయేలీల అభివృద్ధిని చూసి భయముతో సహించలేక అసూయను పెంచుకున్నట్లు మనకు అర్థమవుతుంది. వారు తన పరిపాలనకు ఏ విధమైన అడ్డంకు కాకుండా ఉండటం కొరకు వారిని బానిసలుగా మార్చేసినట్లు కూడా చదువుతాం మనం. ఇదే విధంగా క్రీస్తు పుట్టుక సమయంలో కూడా యూదులను పరిపాలిస్తున్నటువంటి అప్పటి యూదుల రాజు హేరోదు తూర్పు దేశపు జ్ఞానుల వలన మరొక యూదుల రాజు పుట్టాడు అనేటువంటిది తెలుసుకొని ఆ దేశంలోని 2 సంవత్సరాల లోపు మగపిల్లలందరినీ చంపటానికి ఆజ్ఞాపించుటకు కారణం ఏంటో తెలుసా? అసూయే. క్రైస్తవ జీవితంలో అసూయ అనేది చాలా అపాయకరమైనదని మనం గుర్తుంచుకోవాలి. అసూయ వలన చాలా పరిచర్యలు కూడా ఈ దినాల్లో చూస్తున్నాం. అక్కడక్కడ ఇలాంటి పరిచర్యలు అసూయ వలన నాశనం అయిపోతూ ఉన్నట్టు కూడా చూస్తాం మనం. విశ్వాసులోని అసూయ వలన పరిశుద్ధాత్మ దుఃఖపడతాడు అనేది మనం వాక్యంలో చూస్తూ ఉంటాం. చాలా సంవత్సరాల క్రితం వాటికన్ పట్టణ అందాలను తీర్చిదిద్దటానికి మైకెల్ ఏంజలో అనేటువంటి శిల్పిని మరియు రఫాయల్ అనేటువంటి ఒక చిత్రకారుణ్ణి ఏర్పాటు చేశారంట. వారిద్దరికి కూడా వేరు వేరు పనులు అప్పగించబడ్డాయి. అయినను వారిద్దరూ వాగ్వివాదాలు పెట్టుకొని చివరికి వారి ఇరువురి మధ్య మాటలే కరువైపోయినాయి. అంటే మాట్లాడుకోవటం మానేశారు. వారిరువురు వారికి అప్పగించిన పనిని దేవుని మహిమార్థమై చేయటానికి బదులు అసూయ ద్వేషాలను పెంచుకున్నారని అప్పటి దినాల్లో అనేక మంది చెప్పుకుంటూ ఉన్నారన్నమాట.
కాబట్టి అసూయ అనే పాపమును మనము చులకనగా తీసుకోవద్దు. దేవుని ఎదుట ఒప్పుకొని విడిచిపెట్టాలి. అప్పుడే దేవుని ఆశీర్వాదం పొందుతాం. అసూయ అనేది తన శత్రువు కంటే తన యజమానికి ఎక్కువ హాని కలుగజేస్తుందని దీన్ని బట్టి మనకు అర్థమవుతూ ఉంటున్నది. దేవుడు మన జీవితాల్లో ఎక్కడైనా ఒకవేళ అసూయ ఉంటే దాన్ని తీసివేసి మంచి మనసును మనకిచ్చి ఇతరుల అభివృద్ధిని కోరుకునేటువంటి మంచి మనసును కలిగి వారి యొక్క అభివృద్ధి కొరకు కూడా మనము పాటుపడేటువంటి వారంగా ఉండటానికి దేవుడు తన కృపను మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. దయగల ప్రభువా, ప్రేమ కలిగిన తండ్రి, మా జీవితంలో ఉన్నటువంటి ఈ అసూయ అనేటువంటి పాపానికి మేము దూరంగా పరిగెత్తటానికి, పారిపోవటానికి మీ కృప మాకు దయచేయండి. మీ సహాయాన్ని మేము కోరుకుంటూ ఎల్లప్పుడూ ఇతరుల అభివృద్ధిని మేము కోరుకునే వారముగా, వారి అభివృద్ధి కొరకు మేము కూడా పాటుపడేటువంటి వారముగా ఉండటానికి నీ కృప మాకు దయచేయమని యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.